కృష్ణానదిలో సాలగ్రామ రూపంలో నారసింహస్వామి. ఇది ఎక్కడా అని అనుకుంటున్నారా? ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటకి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వేదాద్రి అనే మహాపుణ్యక్షేత్రంలో ఇక్కడ శ్రీ నారసింహస్వామి పంచరూపాలలో ప్రకాశించే ప్రదేశాలు వేద పర్వత శిఖరం పైన జ్వాలా నరసింహస్వామిగా, కృష్ణానది గర్భంలో సాలగ్రామ రూపంగా, ఋష్యశృంగ మహర్షి ప్రతిష్ఠించిన యోగమూర్తిగా గర్భగుడిలో, లోక కళ్యాణార్థం గర్భగుడిలో స్వామి పీఠము పైనే లక్ష్మీనారసింహస్వామిగా, ఇక్కడి నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గరుడాద్రిలో వీరనారసింహస్వామిగా కొలువై ఉన్నారు. కృష్ణమ్మ తల్లి కోరిక, బ్రహ్మదేవుడి కోరిక మేరకు నారసింహస్వామి సాలగ్రామ రూపంలో స్వయంభుగా కొలువుతీరి ఉన్నారు. బ్రహ్మదేవుడు సత్యలోకంలోకి సాలగ్రామ నారసింహ రూపంతో వేంచేసి తమని అనుగ్రహించమని కోరగా స్వామి సత్యలోకానికి వెళ్ళగా బ్రహ్మదేవుడి పూజ పూర్తి కాకముందే స్వామి ఉగ్రం తట్టుకోలేక సత్యలోకం సెగలు కక్కింది. అప్పుడు బ్రహ్మదేవుడు నారసింహస్వామిని తిరిగి కృష్ణానదిలో ప్రతిష్ఠించాడు. ఇక్కడున్న పర్వతాన్ని వేద పర్వతము అంటారు. నాలుగు వేదాలు కలిసి సాలగ్రామ రూపంలో ఇక్కడ వేద పర్వతంగా కొలువై ఉంటే ఆ పర్వతాల మీద నారసింహస్వామి ఐదు రూపాలలో కొలువై ఉన్నారు. దేవాలయం లోపల నుండే కృష్ణానది వైపు మెట్లు ఉంటాయి. ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న ఈ నది గర్భంలో సాలగ్రామ నారసింహస్వామిగా స్వయంభుగా కొలువు తీరి ఉన్నారు. బ్రహ్మ దేవుడు ప్రతిష్ఠించినటువంటి రూపం. కృష్ణవేణి నది తీరంలో అను నిత్యం కృష్ణమ్మ తల్లి అభిషేకం చేస్తుంది. ఇప్పుడు నీళ్లు తగ్గడంతో పూర్తిగా.